Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి అలసందలతో మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. మరి ఈ సూపర్ టేస్టీ హెల్దీ అలసందలు కర్రీ రెసిపీ ప్రాసెస్ ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ ఈ సూపర్ టేస్టీ కర్రీ చేసుకోవడానికి నేను అలసంది తీసుకున్నానండి. ఇవి వైట్ అలసంది, రెడ్ కలర్లో కూడా ఉంటాయి, కానీ నేను కర్రీకి వైట్ అలసంది యూస్ చేస్తున్నాను. వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారంట, వైట్ కిడ్నీ బీన్స్ అని. సో ఒక కప్ అయితే వైట్ కిడ్నీ బీన్స్ తీసుకున్నాను నేను. వీటిని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి కర్రీ చేసుకునే ముందు రోజే. సో వాటర్ ఫుల్గా వేసి సోక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా, మంచిగా నానిన తర్వాత వీటి సైజ్ అనేది కొంచెం పెరిగిద్ది. సో లిడ్తో క్లోజ్ చేసేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి బాగా ఉబ్బిపోయాయండి మంచిగా నాని. సో వీటిని ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి బాయిల్ చేసుకోవడానికి. వీటిని కొంచెం డిఫరెంట్ మోడల్గా బాయిల్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి చిటికెడు పసుపు, ఒక బిర్యానీ ఆకు, నల్ల ఇలాచీ, ఒక ఇంచు చెక్క, 4-5 యాలకులు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్, ఒక హాఫ్ ఉల్లిపాయ తరిగింది వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసి ఫ్లేమ్ ఆన్ చేసుకోవాలండి. ఒక 5 to 7 whistles వరకు కుక్ చేసుకోవాలి. 7 విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు పొటాటోస్ని ఫ్రై చేసుకుందాం. కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. 2 బంగాళదుంపలు తీసుకున్నాను నేను. ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ కట్ చేసుకొని ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి. లిడ్ అయితే అస్సలు వేయకండి. లిడ్ వేస్తే ఇవి గుజ్జులాగా అయిపోతాయి, ఇలా ముక్కలు ముక్కలుగా ఉండదు. సో 70% కుక్ అయిన తర్వాత ఈ పొటాటో ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఈ ప్రెషర్ కూడా వెళ్ళిపోయి ఉంటుంది కదా కుక్కర్ది. లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా, చాలా స్మూత్గా అయిపోయింది. ఒకటి ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా స్మూత్గా వచ్చేయాలి వెన్నలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఈ కడాయిలోనే మరొక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఒక చిటికెడు యాలకుల పౌడర్, 2 ఇలైచి, కొంచెం 2 చిన్న చిన్నవి చెక్క ముక్కలు, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఒక 2-3 నిమిషాలు వేపుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఒక 2 మినిట్స్ వేపుకున్న తర్వాత పేస్ట్ కూడా మంచిగా వేగిపోయిద్ది. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, మ్యాగీ మసాలా మ్యాజిక్ 1 టీ స్పూన్, ధనియాల పౌడర్ 1 టీ స్పూన్, గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని దీనిలో టమాటా ప్యూరీకి బదులు నేను పెరుగు వేస్తున్నానండి. అరకప్పు పెరుగు. పెరుగు వేయడం వల్ల కూడా చాలా మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. సో పెరుగు కొంచెం వేగి ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ ఆయిల్ లేయర్ అనేది పైకి వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర, మనం వేయించి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు వేసి మంచిగా వేపుకోవాలండి. ఆ మసాలాలు అనేవి బంగాళదుంప ముక్కలు ఫ్లేవర్స్కి పట్టేలాగా. సో ఇలా ఇవి వేపుకున్న తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్న కొన్ని అలసందిని ఒక సపరేట్ బౌల్లో తీసుకొని మ్యాష్ చేసుకుందామండి. యాజ్ it ఈస్గా ఇలాగే వేసేస్తే మనకి గ్రేవీ అనేది కనిపించదు కర్రీలో. అందుకని మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో యూజ్ చేయండి. నేను ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా మ్యాష్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్లో మనం ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్న అలసంది వేసుకోవాలి. దీంతో పాటే మ్యాష్ చేసి ఉంచుకున్న గ్రేవీ లాంటిది కూడా అలసంది పేస్ట్ కూడా వేసేసి కుక్కర్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మిక్స్ చేసుకొని వేసుకుందామండి. సో ఇలా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా కంపల్సరీ కొంచెం గింజలు అనేవి మ్యాష్ చేసి వేసుకుంటే మీకు కర్రీ గ్రేవీలా ఉంటుంది, పప్పులు పప్పులుగా కాకుండా. ఇలా మొత్తం కలుపుకొని లిడ్ పెట్టేసి కుక్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది ఉడుకుతుంది. సో ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయేదాకా కుక్ చేసుకోవాలి. మళ్ళీ నేను లిడ్ పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ పట్టిద్దండి వాటర్ మొత్తం డ్రై అయిపోయి కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఆల్మోస్ట్ వాటర్ డ్రై అయిపోవడానికి వచ్చింది అన్నప్పుడు ఇంకొంచెం కొత్తిమీర చల్లుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు ఉంచుకోవాలి. నేను కొంచెం లిడ్ పక్కకి పెట్టి ఉంచుతున్నాను, ఆయిల్ లేయర్ పైకి వస్తుందని. చూసారు కదా, ఇప్పుడైతే కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మీకు సర్వింగ్ బౌల్లో తీసుకొని చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి ఈ స్టైల్లో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ రెసిపీ ప్రాసెస్ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.